హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో ఇందులో మనకు ముఖ్యంగా మహిళలకు సంబంధించి 3 పథకాల గురించి మాట్లాడబోతున్నట్లు సమాచారం అయితే అందింది. అయితే ఈ 3 పథకాలకు సంబంధించి ఈ ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత నుంచే మీరు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు అప్లై చేసుకున్న ఒక నెల తర్వాత నుంచే మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే మీ ఖాతాలో జమ అవుతాయి. సో ఈ ఒక నెలలోపు మీకు సంబంధించి మీరు ఎలిజిబులా లేదా, మీకు అర్హత ఉందా లేదా ఈ పథకానికి సంబంధించి అని చెక్ చేసి ఎలిజిబుల్ లిస్టులో మీ పేరు విడుదల చేసి అంతలోపే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో అదేవిధంగా ఈ ప్రమాణ స్వీకారం తర్వాత మీరు ఉచిత బస్సులో ప్రయాణించవచ్చు. సో మీరు ఉచిత బస్సులో ప్రయాణించాలంటే మీకు సంబంధించి మీరు ఏ ఐడెంటిటీ చూపించాలి అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఇలానే గవర్నమెంట్ నుంచి ఇచ్చే ఉచిత పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండటానికి వెంటనే ఈ వీడియో కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇదే విధంగా గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకు సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఏ అర్హతలు ఉండాలి అనే అన్ని విషయాలు మన ఛానల్లో తెలియజేస్తూ ఉంటాము. మీరు ఖచ్చితంగా ఎప్పటికప్పుడు తెలుసుకొని వెంటనే అప్లై చేసుకొని లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియో లైక్ చేయకుండా చూస్తున్నారు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. మరి వీడియోలోకి వస్తే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 12వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో అందులో భాగంగా మహిళలకు సంబంధించి 3 పథకాల గురించి అయితే మాట్లాడబోతున్నట్లు సమాచారం అందింది. అంటే 6 పథకాల గురించి చెప్తారండి. సో ఈ 3 పథకాలకు సంబంధించి మీకు వెంటనే అప్లై చేసుకునడానికి నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారండి. సో ఈ 3 పథకాలలో మొదటి పథకం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి మహాలక్ష్మి పథకం అనే ద్వారా ప్రతి నెల 1500 మీ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారండి. సో వాలంటీర్ అయితే వచ్చి ఇవ్వరు, మీ ఖాతాల్లోకి డైరెక్ట్గా జమ చేస్తారు. సో ఈ పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఖచ్చితంగా 18 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. మీకు క్యాస్ట్తో అయితే పని లేదండి. ఏ క్యాస్ట్ అయినా సరే మీకు మహాలక్ష్మి పథకం ద్వారా నెలకు 1500 అయితే మీ ఖాతాల్లో జమ అవుతాయి. సో అదేవిధంగా మీకు అమ్మఒడి పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే అమ్మఒడి పథకాన్ని అయితే పూర్తిగా రద్దు చేసి అదే అమ్మఒడి పథకాన్ని మరొక పేరుతో అంటే తల్లికి వందనం అనే పేరుతో అమ్మఒడి పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. సో ఈ పథకానికి సంబంధించి మీరు మళ్ళీ అప్లై చేసుకోవాలా లేదా ముందు ఉన్న డేటాతోనే మాకైతే డబ్బులు వేస్తారని చూసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత గత ప్రభుత్వంలో స్కూల్ తెరిచిన తర్వాత జూలై నెలలో ఆ మధ్యలో మీకైతే డబ్బులు జమ అయ్యాయి. ఈసారి మీకు అప్పుడు కాదండి. సో మళ్ళీ కొత్తగా డేటా అంతా తీసుకొని అదంతా వెరిఫికేషన్ చేయాలి కాబట్టి మీకు ఇంకొక మంత్ లేట్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటూ ఉంటే అందరికీ ప్రతి ఒక్కరికి సపరేట్ సపరేట్గా డబ్బులు అయితే వేస్తారండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి వాళ్ళు చిన్నప్పటి నుంచి అంటే స్కూల్ మారుతూ ఉంటారు కదా, ఇలా స్కూల్ మారుతున్నప్పుడు చాలా స్కూళ్ళలో టీసీలు ఇవ్వక ఇలా చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు కదా. ఈ విధంగా లేకుండా ప్రతి విద్యార్థికి ఒక పిన్ నెంబర్ అయితే ఇస్తారండి, పర్మనెంట్ ఐడెంటిఫికేషన్ నెంబర్. సో ఈ నెంబర్ ద్వారా ప్రతి విద్యార్థి మీరు స్కూల్ మారుతున్నప్పుడు మీరు వేరే స్కూల్కి వెళ్ళి ఈ నెంబర్ చెప్తే సరిపోతుంది. ఈ నెంబర్ ద్వారా మీరు గతంలో ఏ స్కూల్లో చదివారు, ఎక్కడ చదివారు, ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఏ స్కూల్లో చదివారు అని అన్ని డీటెయిల్స్ వాళ్ళకు వస్తాయి. వాళ్ళు మీరు గతంలో చదివిన స్కూల్కి రిక్వెస్ట్ పంపిస్తారు. సో ఈ సాఫ్ట్వేర్ ద్వారా వాళ్ళు యాక్సెప్ట్ చేసిన వెంటనే మీరు స్కూల్ అయితే మారిపోవచ్చండి. సో మీరు ఎక్కడికి వెళ్ళి వాళ్ళ టీసీ అవన్నీ తెచ్చుకోవాల్సిన పని అయితే ఉండదు.
సో ఈ విధంగా విద్యార్థులకు సంబంధించి అయితే తీసుకురాబోతున్నారు. సో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం గురించి చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి మీరు ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు గుర్తింపు కార్డు చూపించాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డు లేదా మీ రేషన్ కార్డు లేదంటే మీకు సంబంధించి ఓటర్ కార్డు, ఈ విధంగా ఏదో ఒక కార్డు మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టు గుర్తింపు కార్డు చూపిస్తే సరిపోతుంది. మీకు ఉచితంగానే ప్రయాణించేందుకు టికెట్ అయితే ఇస్తారండి. సో ఇదండి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా వస్తున్న అప్డేట్. సో ప్రమాణ స్వీకారం తర్వాత మీరు ఏ ఏ పథకానికి ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి అప్లై చేసుకోవాలి అనేది నేను ఖచ్చితంగా వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.